మీద మరి కొన్ని మెసేజ్లు మనం ఇవ్వడం జరిగిందనమాట. మరి దేవుని జ్ఞానము అంటే పైనుండి వచ్చే జ్ఞానము అది పవిత్రమైనది, సమాధానమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, పక్షపాతము లేనిదై, వేషధారణ లేనిదై ఉండి ఈ విధముగా పైనుండి వచ్చే జ్ఞానము ఆ విధముగా ఉంటుందని. అలాగే భూ సంబంధమైన జ్ఞానము, ప్రకృతి జ్ఞానము, ఇది దెయ్యాల జ్ఞానము. అది ఈ ప్రకృతి జ్ఞానము, భూ సంబంధమైన జ్ఞానము, దెయ్యాల జ్ఞానము ఉన్న చోట అల్లరి నీచ కార్యములు ఉంటాయని చెప్పి మనము జ్ఞానమును గురించి మరి అనేక టాపిక్స్ మనము మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం అన్నమాట. దైవ జ్ఞానాన్ని పొందుకున్న సొలొమోను ఆ యొక్క రాజ్యమును ఏ విధముగా పరిపాలించాడో, అదే విధముగా ఆయన ఎలాంటి తీర్పులు ఇచ్చాడో, ఆయన జ్ఞానాన్ని గురించి షేబాదేశము నుంచి వచ్చిన రాణి ఏ విధముగా చూచుటకు అనేకుల ఎలాగ ఆయన్ని జ్ఞానాన్ని మరి పరీక్షించటానికి చూడటానికి కూడా అనేక మంది ఆయన దగ్గరకు వచ్చారు. అలాగే దావీదు మహారాజు కూడా ఆయన శాసనాలను ధ్యానించడం ద్వారా వృద్ధుల కంటే కూడా, బోధకుల కంటే కూడా శ్రేష్టమైన జ్ఞానాన్ని పొందుకున్నట్లుగా చూస్తా ఉన్నాం. అలాగే యోసేపు కూడా ఆ యొక్క ఫరో రాజు అంటా ఉంటాడు అనమాట, ఈ యొక్క ఇటువంటి జ్ఞానాన్ని పొందుకున్న వ్యక్తి లేడని చెప్పి చెప్తా ఉంటాడు. అలాగే బెసలేలు కూడా ఆ యొక్క ప్రత్యక్ష గుడారంలో ఆ యొక్క దైవ జ్ఞానాన్ని పొందుకొని విచిత్రమైన ఆ యొక్క పనులన్నీ కూడా ఆ యొక్క ప్రత్యక్ష గుడారంలో వెండి బంగారు రత్నాలతో చేయవలసిన పనులన్నిటినీ కూడా బెసలేలు ద్వారా దేవుడు చేయించుకుంటాడనమాట. అలాగే దానియేలు కూడా దైవ జ్ఞానాన్ని పొందుకొని రాజుగారికి వచ్చిన కళాభావము రెండు చెప్పినట్లుగా మనం చూసుకుంటా ఉంటా ఉన్నాం. అలాగే మరి ఇంకా యేసు ప్రభు కూడా ఆ యొక్క జ్ఞానమునందు వయసు యందు జ్ఞానము యందు కూడా ఆయన ఎదుగుతా ఉన్నాడు. అంటే వయసుతో పాటు ఎలాంటి జ్ఞానము రావాలో, అంటే ఇప్పుడు మనకి 20 ఏళ్ళు ఉండాలనుకో, 20 ఏళ్ళకి తగినట్లుగా జ్ఞానం రావటం అన్నమాట. అట్లాగే ఆధ్యాత్మికంగా కూడా మనం ఎన్నో సంవత్సరాల నుంచి మందిరానికి వస్తా ఉన్నాం, ఏమి నేర్చుకున్నాము? దేవుని జ్ఞానముతో మనం ఏం నేర్చుకున్నాం? ఒక పాట నేర్చుకుంటున్నాం, ఒక ప్రార్థన నేర్చుకుంటున్నామా, రెఫరెన్స్ తీసి చదవడం నేర్చుకుంటున్నామా, ఒకరికి సువార్త చెప్పడం నేర్చుకుంటున్నామా? ఎన్నో సంవత్సరాల నుంచి మనం మందిరానికి వస్తా ఉన్నాము. యేసు ప్రభు అయితే వయసుతో పాటు ఎలాంటి జ్ఞానము, వయసు యందు జ్ఞానము యందు బుద్ధి యందు ఆయన ఎదుగుతూ వచ్చినట్టుగా, అలాగే స్తెఫను కూడా దైవిక జ్ఞానాన్ని పొందుకొని ఆనాటి ప్రజల మూర్ఖకరమైన వారందరికీ కూడా సువార్త చెప్పడం మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. అలాగే జ్ఞానవంతురాలు ఏ విధముగా ఇల్లు కట్టుకుంటుందో, పురుషుడు భార్యతో ఏ విధముగా జ్ఞానంతో కాపురము చేయాలో, ఇవన్నీ కూడా మనము మరి చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం అన్నమాట. ఈ దినమును కూడా మనము అదే జ్ఞానం మీద మనము కొనసాగించుకుందాం. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయము 12వ వచనం అనమాట. మరి ప్రసంగిలో చెప్తాడు కదా, ప్రసంగి 2:26లో ఆయన ఎవరైతే దేవునికి మంచిగా ఉంటారో వాళ్ళకి దేవుడు ఏమనుగ్రహిస్తాడో చదవండి. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం 20 ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా ఉంటూ వానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును అని కూడా మనము చెప్పుకున్నాం అనమాట. ఎవరికి దేవుడు జ్ఞానమును తెలివిని ఇస్తాడంట? ఏదైనా దైవ దృష్టికి. అంటే ప్రసంగి 2:26 ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. మరి వీళ్ళందరూ కూడా వినని వాళ్ళు.
ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండువానికి దేవుడు జ్ఞానమును
ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా ఉండు వానికి దేవుడు ఎలాంటి మంచి, ఎలా దైవ దృష్టికి ఎవరైతే మంచిగా ఉంటారో వాళ్ళకి దేవుడు మరి జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహిస్తా ఉన్నాడు.
తెలివిని, ఆనందమును.
మరి దేవుని దృష్టికి ఎవరైతే మంచివారుగా ఉంటారో, అంటే నా దృష్టికి కాదు, నేనేమనుకుంటాను, మీ పై రూపాన్ని చూసి మీరు మందిరానికి చక్కగా వస్తున్న దాన్ని బట్టి నేనేమనుకుంటాను, అబ్బా చాలా మీరు మంచి వాళ్ళు అని చెప్పి నేను అనుకుంటాను. కానీ నా దృష్టికి మంచివాళ్ళుగా ఉండటం కాదు, కానీ దేవుని దృష్టికి ఏదైనా దేవుని దృష్టికి మంచివాడుగా ఎవరు ఉంటారో వాళ్ళకి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహిస్తాడని చెప్పి దేవుడు తెలియజేస్తా ఉన్నాడు అనమాట. కాబట్టి దేవుని దృష్టికి మంచి వారుగా మనం ఉండాలి. మనుషుల దృష్టికి కొంతమంది ఒక రోజు ఈ రోజున పొగడొచ్చు, మరొక రోజు తిట్టొచ్చు అదే మనుషులు. అట్లా కాకుండా మరి ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళు పొగుడుతారు, ప్రతికూలంగా ఉంటే తిడతారు అనమాట మనుషులు. అలా కాకుండా దేవుని దృష్టికి ఎవరైతే మంచిగా ఉంటారో వాళ్ళకి దేవుడు జ్ఞానమును తెలివిని అనుగ్రహిస్తాడట. హల్లెలూయా. అయితే జ్ఞానము చేత ఇల్లు కట్టబడుతుందని కూడా సామెతలు 24:3 వచనంలో తెలియజేస్తా ఉన్నాడు. చూడండి, సామెతల గ్రంథం 24వ వచనం 24వ అధ్యాయం సామెతలు 3వ వచనం, జ్ఞానము వలన ఇల్లు కట్టబడును, జ్ఞానము వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును.
జ్ఞానము వలన ఇల్లు కట్టుబడును, వివేచన వలన స్థిరపరచబడును.
హల్లెలూయా. జ్ఞానము వలన ఏం కలుగుతా ఉందంట? ఇల్లు కట్టబడతా ఉందంట. ఇల్లు కట్టబడాలంటే మరి భార్యకి భర్తకి ఇద్దరికి కూడా ఏముండాలి? జ్ఞానము కలిగి ఉండాలని. ఇల్లు కట్టబడును అని సెలవిచ్చాడు. జ్ఞానము వలన ఏం జరుగుతుందంట చెప్పాలి మీరు?
ఇల్లు కట్టబడును.
జ్ఞానము వల్ల ఇల్లు కట్టబడుతా ఉందన్నమాట. మరి ఇల్లు అంటే మన కుటుంబ వ్యవస్థ అని మనం తీసుకొని మన కుటుంబం కట్టబడతా ఉంటది. ఇల్లు కట్టబడతా ఉంటే అది పూరిల్లు కట్టబడవచ్చు, మరి లేకపోతే ఇటుకలతో కట్టబడవచ్చు, అది పాలరాతితో కట్టబడవచ్చు. కానీ అది భౌతికమైన ఇల్లు కాదు. అలా ఆధ్యాత్మికంగా మన కుటుంబం దేవునిలో కట్టబడటాన్ని గురించి దేవుడు తెలియజేస్తా ఉన్నాడు అనమాట. దేవునిలో మన కుటుంబాన్ని ఏ విధముగా కట్టుకోవాలో దేవుడు అక్కడ సెలవు చేస్తా ఉన్నాడు. జ్ఞానము వలన ఇల్లు కట్టబడును అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు అనమాట. దేవునిలో మరి కట్టబడడం అనమాట.
అప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి ఆ కుటుంబాన్ని కట్టుకోవాలి. జ్ఞానముల ఇల్లు కట్టబడును అని అక్కడ రాయించాడు దేవుడు అనమాట. కాబట్టి జ్ఞానముతో అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, మరి జ్ఞానముతో వాళ్ళ కుటుంబాన్ని కట్టుకోవాలని దేవుడు యొక్క లేఖనము సెలవిస్తా ఉంది. నా సొంత మాటలు కాదు కానీ ప్రియులారా, దేవుని యొక్క లేఖనాలను బట్టి మనము చెప్పుకుంటా ఉన్నాం అనమాట. మరి జ్ఞానముతో కొంతమంది స్త్రీలు ఏం చేస్తా ఉంటారంటే, భర్త సంపాదించి వచ్చిన అన్నిటిని కూడా అంట వేరే వాళ్ళకు దోసి పెడతా ఉంటారంట. అప్పుడు జ్ఞానముతో ఇల్లు కట్టబడిద్దా చెప్పండి? కట్టబడదు అనమాట. కష్టపడి చెమటోడు వచ్చి భర్త సంపాదించుకుంటూ వస్తా ఉంటుంటే వాళ్ళంట వేరే వాళ్ళకి దోసి పెడతా ఉంటారంట. ఏందా భర్త అనుకుంటాడు, నేనేంది 300 రోజులు కష్టపడుతున్నాను, తీసుకొచ్చి నా భార్యకి అప్పగిస్తా ఉన్నాను, ఏమైపోతుంది నా సంపాదన అంతా, ఏమైపోతుంది, తిరిగి చూస్తే ఒక పైసా కూడా తిరిగి ఉండట్లేదు, మరి ఏమైపోతుంది నా కష్టార్జితం అంతా అని చెప్పి మరి భర్త బాధపడవలసిన పరిస్థితులు అన్నమాట. అలాగే కొంతమంది భర్తలు కూడా అలాగే భార్య బిడ్డలకి కావలసినవన్నీ కూడా చూసుకోకుండా వేరే వాళ్ళకు దోసి పెడతా ఉంటారనమాట. దీనివల్ల ఇల్లు కట్టబడదు ప్రియులారా. కాబట్టి ఎవరైతే తన భార్య బిడ్డల్ని చూసుకుంటారో, అలాగే మరి ఎవరైతే తన భర్తని బిడ్డల్ని చూసుకుంటారో వాళ్ళు ఆ ఇల్లు కట్టబడతా ఉంటది అనమాట. హల్లెలూయా. ఆ కుటుంబం కట్టబడతా ఉంటది. ఎవరైతే పురుషులేమో నా భార్య నా బిడ్డలు అనుకోవాలి, స్త్రీ అయితే నా భర్త నా బిడ్డలు అనుకొని ఏ విధంగా వాళ్ళ సంపాదనలు ఇద్దరు సంపాదించే వాళ్ళైతే ఇద్దరు ఒక చోట కూడబెట్టుకొని దేవునికి ఇచ్చేది దేవునికి ఇచ్చేసి మిగతా ఈ వాళ్ళ కుటుంబానికి ఖర్చు పెట్టుకోవాలన్నమాట. ఇద్దరు ఉద్యోగాలు చేసే వాళ్ళ సాక్ష్యాలు నేను నిన్న మొదటి జీతాలు రాగానే 10వ భాగము దేవునికి ఇచ్చే ప్రార్థన చేసుకొని, ప్రభువా ఇది నువ్విచ్చినా మరి ఆ యొక్క భిక్ష ప్రభువా, ఉద్యోగాలు నువ్విచ్చినా భిక్షలే మాకు అని చెప్పి వాళ్ళు అనుకొని ఆ శాలరీ రాగానే వాళ్ళు ఇద్దరు కలిసి ప్రార్థన చేసుకొని దేవుడికి ఇవ్వవలసిన దేవుడికి చేసేసి ఆ తర్వాత కుటుంబానికి ఖర్చు పెట్టుకోవడం జరిగిందనమాట. ఇల్లు ఎందుకు కట్టబడదంటే ఎవరు సంపాదన వాళ్ళు దాచిపెట్టుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఇద్దరు కష్టపడి సంపాదించే వాళ్ళు అయితే ఒకళ్ళ సంపాదన ఒకళ్ళకి చెప్పరన్నమాట. చెప్పకుండా ఎవరికి వాళ్ళే దాచిపెట్టుకుంటా ఉంటారు. ఈ నాకు దాచిపెట్టుకొని అట్లాగా ఒకరికొకరు తెలియకుండా ఎవరేం చేసుకుంటారో కూడా అర్థం కాదన్నమాట.
అది మరి అట్లాగా ఏంటంటే ఇద్దరికి ఓపెన్ హృదయాలు ఉండాలి. అంటే ఇద్దరికి కూడా ఇద్దరి మధ్య రహస్యాలు ఏమి ఉండకూడదు. నేను చెప్పేది ఇల్లు కట్టబడాలంటే, అంటే కుటుంబం, దాని మీనింగ్ ఏంది, కుటుంబం కట్టబడాలంటే ఇద్దరి మధ్య రహస్యాలు అనేవి ఉండకూడదు. మరి ముఖ్యంగా డబ్బుల విషయంలోనమాట ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళు దాచుకోకూడదు అనమాట. ఏదైనా సరే ఇద్దరు కూడా మరి అది ఇద్దరు ఓపెన్గా మాట్లాడుకోవాలన్నమాట. మాట్లాడుకొని ఏది కొనాలన్నా ఇద్దరు చెప్పుకొని కొనుక్కోవటము, అది పిల్లలకు అవ్వచ్చు, వారికి అవ్వచ్చు, అది కుటుంబానికి కావచ్చు, ఏదైనా సరే అట్లా ఉన్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా ఆ కుటుంబం ఏమైంది, కట్టబడతా ఉంటుంది అనమాట. హల్లెలూయా. కాబట్టి జ్ఞానము చేత కుటుంబము కట్టబడునుగాక. అలాగే ఇంకా మనకి యిర్మీయా గ్రంథంలో చూస్తే దేవుడు ప్రపంచాన్ని జ్ఞానముతో స్థాపించాడనమాట. జ్ఞానముతో ప్రపంచాన్ని స్థాపించే యిర్మీయా 10వ అధ్యాయము 12వ వచనం.
ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను.
తన జ్ఞానము చేత ప్రపంచాన్నే, హల్లెలూయా. దేవుడు ఆయన జ్ఞానము చేతట ప్రపంచాన్నే స్థాపించాడట. మరి మనం అసలు ఒక చిన్నదాన్ని ఏమైనా చేయగలమా? మనం మనకున్న జ్ఞానాన్ని బట్టి మనం ఒక పురుగును తయారు చేయగలమా? లేకపోతే ఏదైనా చేయగలమా మనము? ఆయనైతే ఆ దేవుడు ఆయన జ్ఞానము చేత ప్రపంచాన్నే స్థాపించాడనమాట. యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు, ఆ ప్రపంచాలను ఆయనే నిర్మించాడు. యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు, ఆ ప్రపంచాలను ఆయనే నిర్మించాడు. యేసునికే మహిమ, యేసునిదే రాజ్యం, యేసునికే మహిమ, యేసునిదే రాజ్యం. యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు, ఆ ప్రపంచాలను ఆయనే నిర్మించాడు. యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు. కాబట్టి యేసు మరి ప్రపంచాలను ఆయనే సృష్టించినట్లుగా మనము చూస్తా ఉన్నాం అన్నమాట. అదే యిర్మీయా గ్రంథంలో చూస్తే మరి మనుషులు పశుప్రాయులుగా ఉన్నారు. దేవుడైతే ఎంతో జ్ఞానముతో ప్రపంచాన్ని సృష్టిస్తే మనుషులు ఎలా ఉన్నారంటే పశుప్రాయులుగా ఉన్నారు. బొమ్మల పూజ వ్యర్థము అని అక్కడ రాయబడి ఉంటుంది చూడండి. యిర్మీయా 10:8 వచనం. యిర్మీయా 10.
జనులు కేవలము పశుప్రాయులు,
జనములు కేవలం ఏంటంటే పశుప్రాయులు.
కేవలము పశుప్రాయులు, పశుప్రాయులు,
అంటే మనుషులు ఎలా ఉన్నారంటే పశుప్రాయులుగా ఉన్నారంట.
అవివేకులు బొమ్మల పూజ వలన
అవివేకులు బొమ్మల పూజ వలన
జ్ఞానము వ్యర్థము.
వచ్చి జ్ఞానం వ్యర్థం. హల్లెలూయా. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందంటే మనుషులు పశుప్రాయులుగా ఉన్నారు అంటే మనం చెప్పుడు బొమ్మల పూజలో వచ్చిన జ్ఞానము వ్యర్థము. ఏ జ్ఞానం మనము సంపాదించుకుంటా ఉన్నాం? మనుషులు ఎలా ఉన్నారంట? పశుప్రాయులుగా, జనములు పశుప్రాయులుగా, పశువుల కంటే హీనముగా ఉన్నారు. పశువుల కన్నా కొన్ని జ్ఞానం ఉంది. ఒకసారి జ్ఞానము అది బిలాముకి గాడిద చేత దేవుడు చెప్పిస్తాడనమాట. తనకి జ్ఞానం లేదు, ఆల్రెడీ పశుప్రాయుడు అయిపోయాడు. ఇజ్రాయేల్ ప్రజల్ని శపించడానికి వచ్చిన ఒక మూర్ఖుడు ఆయన ప్రవక్త బిలాం అన్నమాట. దేవుని చేత ఆశీర్వదించబడిన ఇశ్రాయేలు జనాంగాన్ని మరి శపించడానికి వచ్చాడు బిలాము. అయితే ఈడైతే పశుప్రాయుడు అయ్యాడని చెప్పి దేవుడు ఏం చేస్తాడంటే బిలాము ఆ యొక్క గాడిదను పంపించి బిలాముకు బుద్ధి చేపిస్తా ఉంటాడనమాట. మరి మనుషులు ఏ విధముగా అది గుర్రముల వలెను గాడిదల వలె ఉన్నారని చెప్పి దేవుడు సెలవిస్తా ఉన్నాడు అనమాట. గుర్రాలాగా అంటే ఆ బుద్ధి లేని జంతువులకే ఉంటది, మనకున్న జ్ఞానం ఉంటుందా చెప్పండి? మనకున్న జ్ఞానము ఉండదన్నమాట. అందుకని చెప్పి ఇక్కడ మరి యెషయా గ్రంథం 5:3-13 చూడండి ఒకసారి, అక్కడ ఏం రాయబడిందో మరి, లేకపోతే నేను తర్వాత అంటే గుర్రములకు గాడిదల వలె వాళ్ళు ఉన్నారు అంటే మనుషులు పశుప్రాయులుగా ఉన్నారు అనే దాని గురించి మనం అక్కడ మాట్లాడుకుంటా ఉన్నాము. అక్కడ
కావున నా ప్రజలు జ్ఞానము లేకై చెరపట్టబడి పోవుచున్నారు.
జ్ఞానం లేక ఏం చేస్తా ఉన్నారు? చెరపట్టబడతా ఉన్నారు అనమాట. అంటే సాతాను చెరలోకి జ్ఞానం లేకే మనుషులు జ్ఞానం లేక చెరపట్టబడిపోతూ ఉన్నారు, చెరపట్టబడిపోతా ఉన్నారు. అంటే ఏ చెర అంటే అది సాతాను చెరలో ఉన్నారు. ఆ చెరలో ఏంటంటే ఇక అన్ని రకములుగా ఉంటాయి అన్నమాట. ఆ చెర అది సాతాను చెర. ఆ చెరలోనికి నిన్ను జ్ఞానం లేకే మనుషులు ఆ చెరలోకి, సాతాను చెరలోకి వెళ్ళిపోతా ఉన్నారనమాట. ధరయందు నేనుండా చెరయందు పడియుండా దాచితివే నన్నే పరమందు చేర్చితివే.
పరమందుదా
ధరయందు నేనుండా చెరయందు పడియుండా
పరమందుదా
దాచితివే నన్నే పరమందు చేర్చితివే.
తురువకు విలువను
నొసగితివే సమీపించరా నీ తేజస్సులో నీవు వసించువాడవైనా నా సమీపమునకు దిగి వచ్చినావే, నీ ప్రేమ వర్ణింపతరమా. యేసయ్యా, నీ ప్రేమెంత విలువైనది. యేసయ్యా, నీ కృప ఎంత బలమైనది. యేసయ్యా, నీ ప్రేమెంత విలువైనది. యేసయ్యా, నీ కృప ఎంత బలమైనది. సమీపించరాని తేజస్సులో నీవు వసించువాడవైనా నా సమీపమునకు దిగి వచ్చినావు, నీ ప్రేమ వర్ణింపతరమా. హల్లెలూయా. చెరలోకి మనము పడి ఉన్నాం. ఏ చెర అంటే మనుషులకు జ్ఞానము లేక ఆ చెరలోనికి వెళ్ళిపోతా ఉన్నారంట. చెర అంటే అది సాతాను చెర అన్నమాట. ఆ చెరలు అంటే రకరకాల చెరలు ఉన్నాయి అన్నమాట. త్రాగుడనే చెర, చెర అంటే చెరసాల అంటే ఒక జైలు లాగా అనమాట. సాతానులో ఉన్నట్లు ఒక జైల్లో ఉన్నట్టు, అంటే దాని యొక్క సాతాను చెరలో ఉన్నట్టు అనమాట. మనిషి దానికి బందీ అయిపోయినట్టు అనమాట. దానికి బందీ అయిపోయి ఆ చెరలో, సాతాను చెరలో వాడు ఏం చేయమంటే అది చేస్తా ఉంటారు. వాడు ఏం చేయమంటే అది చేస్తాడు. నువ్వు పేకాట ఆడు అంటే ఆ చెరే, సాతాను చెరలో ఉన్నాడు. జ్ఞానము లేక మనుషులు ఎక్కడికి వెళ్ళిపోతున్నారంట? చెరలోనికి వెళ్ళిపోతున్నారు. నువ్వు తాగంటే వాడు తాగుతా అంటారు. నువ్వు జూదమాడు, నువ్వు కోళ్ళు పందాలు చేయి, నువ్వు బెట్టింగులు కాయి, ఏ చెర అది సాతాను చెరలు అనమాట. అవన్నీ నువ్వు పాన్పరాకులు వేసుకో, ఏం నష్టం లేదు అని చెప్పి ఈ విధముగా వాళ్ళు ఆ చెరలోనికి, సాతాను యొక్క చెరలోనికి. ప్రియమైన దేవుని బిడ్డ, రెండే రెండు ఉంటే దేవుని జ్ఞానము, లేకపోతే దయ్యాల జ్ఞానం, అంతే. రెండు డిఫరెంట్. ఉంటే నీకు దేవుని జ్ఞానం ఉండాలి, లేకపోతే నీకు దయ్యాల జ్ఞానం ఉంటదన్నమాట. కాబట్టి ఈ దయ్యాల జ్ఞానం నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుందంటే చెరలోనికి తీసుకెళ్ళింది, తీసుకెళ్తాడు వాడు, అంతేనమాట. నీ ఆత్మ రక్షించబడడం వాడికి ఎంత మాత్రం ఇష్టం లేక నిన్ను ఆ చెరలోకి తీసుకెళ్ళి దేవుని సన్నిధికి రానియకుండా నీకు ఆ అలవాట్లకి నిన్నేం చేస్తాడంటే బానిస అయిపోయేటట్టు చేసి ఆ చెరలో నుండి బయటికి రాలేనంత చిక్కు వలయంలో నిన్ను చుట్టేసి బిగించి ఉంచు, బిగించేస్తాడనమాట. ఇంకా లెగవలేని పరిస్థితి అనమాట. అందుకే దావీదు మహారాజు అంటున్నాడు, నేను నాశనకరమైన జిగట ఊబిలో ఉన్నాను. ఒక ఊబి, ఆ ఊబిలోకి వెళ్ళిపోతే పైకి రాలేరు అనమాట. ఆ ఊబిలో కూరుకుపోయి ఇక రాలేరు. అది ఉప్పుల ఊరు కావచ్చు, త్రాగుడు ఊబి కావచ్చు, జూదం ఊబి కావచ్చు, అప్పుల ఊబి కావచ్చు, ప్రియమైన దేవుని బిడ్డలారా, రకరకాల ఊబిలోనే ఇదే చెరలంటే ఊబి చెర ఇదంటే సాతాను ఆ విధంగా మనుషుల్ని చేస్తా ఉంటాయి. ఏదైనా అవసరత కోసం అప్పు చేయడం అది వేరే, పిల్లల పెళ్ళిళ్ళ కోసమో లేకపోతే ఇంకా ఏదైనా గొంతు మీదకి వచ్చినప్పుడు అప్పు చేయడం సహజం. కానీ పేకాట్లాడడానికి, త్రాగుడికి, లేకపోతే వ్యసనాలకి అప్పులు చేస్తారా చెప్పండి? వ్యసనాలకి, వాళ్ళ వ్యసనాలకు అప్పులు చేయకూడదు అనమాట. ఏదైనా పిల్లల వివాహాలప్పుడు సహజంగా పెళ్ళిళ్ళు మన దగ్గర లేనప్పుడు పొరుగు వారి దగ్గర తెచ్చుకోవటం, లేకపోతే ఇంకా ఏదైనా మనకు అనారోగ్యం కలిగినప్పుడు, లేకపోతే ఒక ఇల్లు కట్టడానికో ఏదైనా నువ్వు చేసావంటే దానికి ఒక రీజన్ కావాలి. అంతేగాని వ్యసనాలకి, కేవలము వ్యసనాలకి అప్పులు చేయకూడదు అనమాట. ప్రియమైన బిడ్డలారా, ఇది కాబట్టి జ్ఞానము లేక మనుషులు ఎలా ఉన్నారని చెప్పాను, పశుప్రాయుల వలె జనములు పశుప్రాయుల్లాగా ఉన్నారు. జ్ఞానము లేకయే వాళ్ళు చెరలోనికి వెళ్ళిపోతా ఉన్నారు. యెషయా భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు, ఓ ఆకాశమా, ఓ భూమి, చెవి యొగ్గు, నా బిడ్డలను నేను పెంచి పెద్దవారిని చేశాను, కానీ వారు ఏం చేస్తున్నారు? తిరగబడుతున్నారు. అంటే దేవుని మీద తిరగబడుతున్నారు అని అనమాట.
ఆకాశం
వీరికి తెలివి లేదు. చదవండి యెషయా గ్రంథం మొదటి అధ్యాయం.
యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్ప వారినిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు.
పెంచి చేసి వారు ఏం చేస్తున్నారంట? దేవుని మీద ఏం చేస్తున్నారు వాళ్ళు? తిరగబడుతున్నారట. ఏం చేశాడు దేవుడు అంటే అది తిరగబడిందంటే అర్థం ప్రియులారా, అర్థమైందా? దేవుడు నాకు చదువు
ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద
చూసారా, పశువులకు తీరు దేవుడు చెప్తున్నాడా?
ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డు తెలుసుకొనును.
ఎద్దు తన కామందని ఎరుగును, గాడిద సొంతవాని తోటి తెలుసుకొనును, ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు.
ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు.
హల్లెలూయా. కాబట్టి దేవుడు అక్కడ మనుషుల గురించి, దేవుడు ఆయన బిడ్డల గురించి ఎంతగానో వాపోతున్నాడు అనమాట. అంటే ఆయన ఎంత చాలా వేదన చెందుతున్నాడు అని అర్థం అనమాట. అంటే చాలా ఆక్రందన, దాన్ని ఏమంటారంటే మనం ఆక్రందన అని చెప్పుకోవచ్చు అనమాట. దేవుడు ఒక ఆక్రందన వెల్లడి చేస్తా ఉన్నాడు. ఎందుకంటే దేవుడు ఆయన బిడ్డలు ఎంతో అల్లారు ముద్దుగా పెంచి కని పెంచి పెద్ద చేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆయన వదిలేసి ఏం చేస్తా ఉన్నారు? సృష్టికర్తను మర్చి ఏం చేస్తున్నారు? సృష్టానికి పూజిస్తా ఉన్నారు. అందుకని దేవుడు అక్కడ చాలా ఆక్రందన తెలియజేస్తా ఉన్నాడు. నేను నా బిడ్డల్ని కని పెంచి చేసినప్పుడు వీళ్ళు నన్ను వదిలేసి సృష్టానికి పూజిస్తున్నారు, చతుష్పాద జంతువులకు పూజిస్తున్నారు, త్రాగు పురుగులకు పూజిస్తా ఉన్నారు, జీవము లేని బొమ్మలకి రాళ్ళకి పూజిస్తున్నారు. అందుకని దేవుడు అక్కడ ఎంతగానో ఆయన ఆక్రందన వెల్లడి చేస్తున్నాడు. ఓ ఆకాశమా ఆలకించు, దేవుడికి వదినలు మరి మరదళ్ళు అక్క చెల్లెలు లేరు. అందుకని మనమైతే అక్క అని బాధ చెప్పుకుంటాం. మన బాధలు, మన ఇంట్లో బాధలు, పిల్లలు నా మాట వినట్లేదు అక్క, లేదా పిల్లలు నా చేయి దాటిపోయారు వదిన అని మనం ఇలా చెప్పుకుంటాం. కానీ దేవుడు ఓ ఆకాశమా ఆలకించు, ఓ భూమి చెవి యొగ్గు, నా పిల్లలు తెలివి లేదు. ఎద్దైతే తన కామందును ఎరుగుతుంది, గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకుంటుంది. ఎద్దుకంట తన కామందంట యజమాని రాగానే ఆటోమేటిక్గా కాడి కిందకి వచ్చేస్తుందంట ఎద్దు. ఆటోమేటిక్గా యజమాని చూడంగానే ఆయన యజమానుడు టవల్ వేసుకొని, వ్యవసాయదారుల లక్షణాలు ఏంటంటే వాళ్ళు ఒక కర్ర తీసుకొని టవల్ భుజం మీద వేసుకొని వచ్చి ఈ బండి దగ్గరికి ఎద్దుల దగ్గరికి వచ్చి రాగానే ఎద్దు ఏం చేస్తుందంట, తన కాడి కిందకి వెళ్ళిపోతుందంట. చెప్పకనే యజమాని చూసి. అలాగే గాడిద కూడా ఇదివరకు మన పూర్వదినాల్లో గాడిదంట చాకలి వాళ్ళు ఉతికితే గాడిద మీద వేస్తే ఎవరి బట్టలు వాళ్ళకే ఇచ్చేదంట. హల్లెలూయా. గాడిద తన సొంత వాని దొడ్డి ఎరుగును, ఎవరి బట్టలు వెళ్ళి వాళ్ళకి ఇంట్లో పెట్టేదంట గాడిద. కాబట్టి ఎద్దు తన కామందుని ఎరుగుతుంది, గాడిద తన సొంత వాని దొడ్డి ఎరుగుతుంది. నా ప్రజలకు జ్ఞానము లేదు, తెలివి లేదు, నాలెడ్జ్ లేదు అని చెప్పి దేవుడు ఒక ఆక్రందన ఆయన వెల్లడి చేస్తా ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మనము జ్ఞానము కలిగి ఉండాలని దేవుడు ఎంతైనా కోరుకుంటా ఉన్నాడు అనమాట. అటువంటి జ్ఞానం కలిగితేనే ఇల్లు లేదా కుటుంబము కట్టబడుతా ఉంటది అనమాట. హల్లెలూయా.